హలో అండి, ఈరోజు టమాటా నిలవ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా పచ్చిగా ఉన్న టమాటాలను తీసుకుని వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని నాలుగు ముక్కల కింద కోసుకుని ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకోవాలి రెండు రోజులు. మూడో రోజు తీసి గట్టిగా పిండేసి ఒక రోజు మొత్తం ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇలా తడిపోయే వరకు ఒక రోజు ఆరితే సరిపోతుందండి. కేజీ కాయలకి రెండు వందల గ్రాముల చింతపండు పడుతుంది. కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, నూనె, వెల్లుల్లిపాయలు. కేజీ టమాటాలకి పావు సేరు గ్లాసు కారం పడుతుంది, ఒక పావు గ్లాసు ఉప్పు పడుతుంది. ఒక పావు గ్లాసు ఆల్రెడీ మనం ముక్కల్లో వేసాం కాబట్టి ఆవపిండి వంద గ్రాములు, మెంతిపిండి యాభై గ్రాములు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఈ చింతపండుని వేడి నీళ్ళలో పెట్టి చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ ఇది ఈ పేస్ట్ కూడా వేసి కలిపేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్లో వచ్చిన ఓటండి ఇది. ఈ చింతపండు కూడా వేసి ఇలా మొత్తం కలిపేసుకోవాలి, ఉప్పు కారంలోకి చింతపండు కలిసేలాగా. ఇప్పుడు ఈ టమాటాలోంచి వచ్చిన ఊట కూడా పోసేసుకుని ఉప్పు కారం మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఈ ఊటంతా ఇలా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు నూనె పోసేసుకోవాలి. ఒక అర కేజీ నూనె పడుతుందండి. ఈ నూనె మొత్తం ఇలా ఉప్పు కారంలోకి ఈ పేస్ట్లోకి కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. చూసారా, అలా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక్కరోజు ఎండితే సరిపోతాయండి, ఎక్కువ ఎండితే కనుక మరీ బాగోదు పచ్చడి. ఈ టమాటా ముక్కలను వేసేసుకుని ఇలా కలిపేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, కొంచెం కూడా పాడవదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి తీసేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.